ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ఈ gravity canal N sixteen road పక్కనే ఉంటుంది. ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన లాస్ట్ టైం మన అప్డేట్ ఇచ్చి చాలా రోజులు అయితే అవుతుంది. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటని చూపిస్తాను. లాస్ట్ టైం వర్షాలు పడినప్పుడు ఈ వర్షపు నీరు రావడంతో ఏంటంటే కొంచెం వరకు పనులు అయితే డిలే అయినాయి. అంటే డీవాటరింగ్ చేసిన తర్వాత మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన పనులు అయితే ప్రెసెంట్ ఇప్పుడు అయితే చాలా స్పీడ్ గానే జరుగుతున్నాయి. నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే ఈ గ్రావిటీ కెనాల్ కి సంబంధించిన డీప్ ఎగ్జావేషన్ పనులు ఎలా జరుగుతున్నాయి, అలాగే ఇక్కడ కొంత భాగం వరకు ఏంటంటే రాక్ సాయిల్ అంటే కొండ రాయి అయితే వచ్చింది. ఆ కొండ రాయిని కట్ చేయడం కోసం కొన్ని మిషనరీస్ ద్వారా అయితే కట్ చేస్తున్నారు. నేను అది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో Amaravati లో ఉన్న కెనాల్స్ ఎక్కడి నుండి ఎటువైపు ఫ్లో అవుతున్నాయో మీరు ఇక్కడ డీటెయిల్గా చూడొచ్చు. అలాగే ఇక్కడ ఎక్కడెక్కడ రిజర్వర్స్ వస్తున్నాయో కూడా ఇక్కడ డీటెయిల్గా చూడండి. స్ట్రైట్గా ఉన్నది వచ్చేసి గ్రావిటీ కెనాల్, ఇక్కడ నుండి మీకు కనిపిస్తుంది చూసారా. అలాగే రైట్ సైడ్ వైపు ఇటువైపు రెండు వైపులు ఫ్లో అవుతున్న వచ్చేసి కొండవీటి వాగు, పాలవాగు. ఈ మూడు కెనాల్స్ ఏంటంటే దాదాపు ఇరవై రెండు వేల క్యూసెక్ల కెపాసిటీతో అయితే పెంచుతున్నారు. ఇక్కడ ఈ మ్యాప్లో కూడా మీరు చూడండి డీటెయిల్గా రిజర్వర్స్ ఎక్కడెక్కడ వస్తున్నాయో కూడా ఉన్నాయి. అలాగే రిజర్వర్స్కి సంబంధించిన బెడ్ విడ్త్ ఎంత, దాని పైన ఎంత హైట్లో ఉంటాయి అవన్నీ ఇక్కడ డీటెయిల్స్గా అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు. నీరుకొండ వైపు ఉన్న రిజర్వాయర్ కానీ ఇవన్నీ. ప్రజెంట్ ఇక్కడ ఏంటంటే ఒక డ్రిల్లింగ్ మిషనరీ ద్వారా ఇక్కడ హోల్స్ లాగా పెట్టి బ్లాస్టింగ్ మెటీరియల్ అయితే లోపల పోసి దాన్ని మొత్తం బ్లాస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం కొండరాయి అయితే ఉంది. ఈ కొండరాయిని అంతా బ్లాస్ట్ చేసి ఒక లెవెల్లో అయితే తీసుకొస్తున్నారు. ఇదంతా గ్రావిటీ కెనాల్కి సంబంధించిన పనులు అనమాట. ఈ గ్రావిటీ కెనాల్ ఏంటంటే మొత్తం